బీజేపీ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖనిలో తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పార్టీ లక్ష్మీనగర్ మండల అధ్యక్షురాలు ఊరగొండ అపర్ణ ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన కార్యక్రమానికి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి, రాష్ట్ర నాయకులు మేరుగు హనుమంత్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ప్రజాపాలన దినోత్సవం పేరుతో నిర్వహిస్తూ తెలంగాణ చరిత్రను కాంగ్రెస్ పార్టీ వక్రీకరిస్తుందని మండిపడ్డారు. ఆపరేషన్ పోలో పేరుతో సర్దార్ వల్లభాయ్ పటేల్ నిజాం నిరంకుశత్వ పాలనను మెడలు వంచిన రోజుగా తెలంగాణ విమోచన దినోత్సవంగానే ప్రభుత్వం అధికారికంగా జరపాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ విమోచన దినోత్సవం నేడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున ఈ భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించి ప్రజలంతా స్వాతంత్ర సంబరాల్లో ఉంటే మన తెలంగాణకి మాత్రం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు అంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన పదమూడు నెలల తర్వాత మన తెలంగాణకి స్వాతంత్రం రావడం జరిగింది. దేశ ప్రజలంతా స్వాతంత్ర సంబరాల్లో ఉంటే తెలంగాణ ప్రజలు మాత్రం నిజాం రజాకార్ల ఆకృత్యాలకి బలై అనేక మంది ఆడబిడ్డల మానభంగాల ఆర్తనాదాలతో, అనేక మంది ఉద్యమకారుల బలిదానాల రక్తంతో తడిసి ముద్దైనటువంటి చరిత్రని తెలంగాణ సమాజం మరవద్దని చెప్పి సందర్భంగా భావిస్తా ఉన్నాం. అందుకొరకే ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వం ఈరోజు అధికారికంగా హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో ఇవాళ ఘనంగా నిర్వహిస్తూ తెలంగాణ గత చరిత్రని సమాజానికి మళ్ళొక్కసారి గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు లక్ష్మీనగర్ మండల అధ్యక్షురాలు అపర్ణ గారి ఆధ్వర్యంలో మా సీనియర్ నాయకులు మేరుగు హనుమంత్ గారు, మండల అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులంతా కలిసి ఈరోజు ప్రధాన చౌరస్తాలో ఉన్నటువంటి మరి జెండాని ఆవిష్కరించి ఇవాళ సమాజాన్ని ఒకటే కోరుతా ఉన్నాం మేము. ఆనాడు పోలో ఆపరేషన్ ద్వారా మన సైన్యం సహకారంతో ఇవాళ తెలంగాణకి స్వాతంత్రాన్ని ఏదైతే మనం సాధించుకున్నామో తప్పకుండా ఈ చరిత్రని వచ్చేటువంటి తరానికి చెప్పాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది.
ఈరోజు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క దినోత్సవ సందర్భంగా అట్లానే సెప్టెంబర్ సెవెంటీన్ తెలంగాణ విమోచన దినోత్సవం. ఈ తెలంగాణ విమోచన దినోత్సవం అధికారికంగా మహారాష్ట్రలో ఐదు జిల్లాలు, మూడు జిల్లాలు కర్ణాటకలో, పది జిల్లాలు మన తెలంగాణలో. వీళ్ళు తెలంగాణ ఉద్యమంలో మాకు అధికారికంగా మేము ఆ రెండు రాష్ట్రాలు చేస్తేనే మేము చేస్తలేము, మీరు చెయ్యాలని చెప్పి డిమాండ్ చేసింది కేసీఆర్. తర్వాత కేసీఆర్ ఎక్కిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి ఈయన డిమాండ్ చేసిండు అధికారం చేయాలని. ఇప్పుడు రెండు రెండే, ఈ రెండు కూడా మానసిక రోగులలో వాళ్ళు కేవలం ఓట్ల రాజకీయాల కోసమే కొత్త కొత్త పేర్లు పెట్టేసి ఇప్పుడు ప్రజాపాలన నోటు పేరు పెట్టేసేసి పక్కదారి పట్టించడానికి ప్రజలను వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ అధికారికంగా పరిపాలన చేయ అధికారికంగా ప్రకటించాలని, అధికారికంగా మనం ప్రోగ్రాం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ విషయాన్ని ప్రజలందరి దగ్గర తీసుకుపోయి చైతన్యం చేస్తాం.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఖ్యాతం వెంకటరమణ, కోమల్ల మహేష్, కొండపర్తి సంజీవ్, ఐత పవన్, గుండెబోయిన భూమయ్య, మర్చ విశ్వాస్, రాకేష్, భాస్కర్, కోడూరి రమేష్, నర్సయ్య, సిరిశెట్టి మల్లేష్, శ్యామ్ పటేల్, పంగరవి, బుంగ మహేష్, రాజ్ కుమార్, చెన్నూరి రమేష్, డబ్బెట కిరణ్, మియాపురం నాగరాజు, సాయి పవన్, ఈర్ల శంకర్, మురళి, అభిగౌడ్, మామిడి వీరేశం, బొడ్డుపల్లి రంజిత్, బంగారి సునీల్ తదితరులు పాల్గొన్నారు.